నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డిపై కేంద్ర పెద్దలు సీరియస్గా ఉన్నారట. మరి ఎందుకు సీరియస్గా ఉన్నారు? ఆయన కేసుల నేపథ్యంలోనా, మరి లేదంటే ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని రోజులుగా ఆయన పర్యటనలు వివాదాస్పదమవుతున్న నేపథ్యంలోనా, మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పైన కేంద్ర పెద్దలు ఎందుకు సీరియస్గా ఉన్నారు? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులకు కూడా.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా కూడా చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి సార్. మరి జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటన తీసుకున్నా కేంద్రాన్ని విమర్శిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ బంగారుపాలెం పర్యటన తీసుకున్నట్లయితే పక్క రాష్ట్రమైన కర్ణాటకలో కేంద్రం 16 రూపాయలకే కొంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ సీఎం ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అని కూడా ప్రశ్నించడం జరిగింది. మరి మొత్తానికి ఎప్పుడైనా సరే కేంద్రాన్ని ఫోకస్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలు కానివ్వండి, లేదంటే చేస్తున్నటువంటి విమర్శలు కానివ్వండి, కేంద్ర పెద్దలకు చెప్పినట్లుగా మరి కేంద్ర పెద్దలు జగన్మోహన్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఏం జరగబోతుంది అంటారు? మీ విశ్లేషణ ఏంటి?
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని మోడీ గారికి దత్తపుత్రుడిగా వర్ణించారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా. ఆయన అనేక సార్లు అమిత్ షా గారి దగ్గర కానీ ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర కానీ చాలా తేలిగ్గా అపాయింట్మెంట్ తీసుకోగలిగేవారు, మాట్లాడగలిగేవారు. ఆ కలిసిన సందర్భంలో ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ప్రస్తావించారా లేదా అనేది తర్వాత విషయం. తర్వాత రాష్ట్రానికి లబ్ధి కలిగే అంశాల్లో నుంచి ఏమైనా అనుమతులు పొందారా అన్నది కూడా అక్కడ లేదు. కేవలం ఆయనకి అపాయింట్మెంట్ మాత్రం దొరికేది. ఎందుకంటే ఆయన అలాంటి రిలేషన్ బీజేపీతో మెయింటైన్ చేశాడు. అది ఆ రిలేషన్ ఆయన ఎందుకు ఉపయోగించుకున్నాడంటే తన మీద ఉన్న వ్యక్తిగతమైన కేసులు విచారణకు రాకుండా వాయిదాలు వేసుకోవటానికి ఉపయోగించుకున్నాడు. అలాగే తన చిన్నాన్న హత్యకు సంబంధించి కేసు త్వరితగతిన సిబిఐ దర్యాప్తు జరపకుండా బ్రేకులు వేయటానికి ఉపయోగించుకున్నాడు తప్ప తను రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఆ సంబంధాలని వాడుకోలేకపోయాడు. అయితే వాళ్ళు కూడా తను వ్యక్తిగతంగా అడుగుతున్నాడే తప్ప రాష్ట్రానికి సంబంధించిన ఏమీ అడగటం లేదు కదా అని ఒక ఇతర రాష్ట్రాలకి ఇవ్వాల్సినంత నిధులు కూడా ఆ రోజు ఇవ్వకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలే. ఇంకోటి ఏంటంటే వాళ్ళు యథావిధిగా అమరావతి రాజధానికి కేటాయించిన నిధులు 3,000 కోట్లు పంపిస్తే కూడా మేము అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయట్లేదు కాబట్టి ఈ 3,000 కోట్లు మాకు అక్కర్లేదని వాపస్ కూడా చేశాడు. అంటే తను ఎంతసేపు తన వ్యక్తిగతమైన అంశాలు చూసుకున్నాడు తప్ప కేంద్ర ప్రభుత్వం మీద ఆ రోజు ఏ చిన్న ఒత్తిడి కూడా తీసుకురాలేదు. మాకు అన్యాయం చేశారు, లేకపోతే మాకు ఈ నిధులు ఇవ్వలేదని కూడా అడగలే ఆయన. ఎందుకు అడగలేదంటే ఆయనకి రాష్ట్ర అభివృద్ధి మీద ఆయనకి లేదు. కేవలం తను వ్యక్తిగతంగా సంపాదించుకోవటానికి అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నదే ఆయన ప్రధాన ఉద్దేశం. ముఖ్యమంత్రిగా ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నది కూడా తను ఎలా సంపాదించుకోగలుగుతానని. మద్యం మీద ఆయన బాగా దృష్టి పెట్టాడు. వచ్చి రాగానే 10-15 రోజుల్లోనే మద్యం విధానాన్ని నిర్ణయించాల్సిందిగా తనకి అంతరంగికంగా ఉండే రాజకాశ్ రెడ్డి లేకపోతే Vijayasai Reddy వీళ్ళందరినీ పురమాయించాడు, వాసుదేవరెడ్డిని వీళ్ళని. అట్లా తను మద్యపాన నిషేధం పూర్తి సంపూర్ణ నిషేధం పెడతానన్న వ్యక్తి ఎలాంటి విధానం రూపొందించాలంటే అది మన పార్టీకి మనకి వ్యక్తిగతంగా లాభం జరగాలి తప్ప ప్రభుత్వంకి వెళ్ళకూడదు. అలాంటి విధానాన్ని రూపొందించుకున్నాడు. అందువల్ల కేంద్రంతో ఆయన ఏ రోజు ఫిర్యాదు చేయలే. కేంద్రం నుంచి నిధులు వచ్చినా రాకపోయినా, రాష్ట్రం అభివృద్ధి చెందినా చెందకపోయినా, ఏ రైతులకు సంబంధించిన అంశాలు కూడా రొటీన్గా వచ్చే ఫండ్స్ వచ్చినాయి తప్ప ఈ నెల్లి ప్రత్యేకంగా అడిగిందే లేదు. అంటే తన ఉద్దేశం ఏంటంటే కేంద్రంతో నాకు ఎందుకు గొడవ, నా డబ్బులు అయితే నాకు వస్తున్నాయి, నేను కేంద్రం మీద ఏ మాత్రం ఒత్తిడి తెచ్చినా ఆ నిధులు ఎక్కడ ఉపయోగించావు, ఇది అది అన్ని లెక్కలు వస్తాయి. అందుకని ఆయన ఒక దత్తపుత్రుడు హోదాలో ఆయన మీద దృష్టి పడకుండా ప్రజల నుంచి డబ్బులు పిండుకోవటానికి ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు మొన్న లేటెస్ట్గా ఆయన అమిత్ షా గారు అపాయింట్మెంట్ కోసం కూడా అడిగాడు.
ప్రస్తుతం అది కూడా చర్చనీయాంశం అవుతుంది సార్. మరి మొత్తానికి కేంద్రం ఈ సీరియస్గా ఉంది, సో సముదాయించుకుందామని వెళ్దాం, సో అందుకే అపాయింట్మెంట్ కోసం అడిగారు అని చెప్పి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనే వార్తలు కూడా వస్తున్నాయి.
అసలు 3 ఏళ్ల పాటు అసలు ఆయన సంగతి నా దగ్గర ప్రస్తావించొద్దని అమిత్ షా గారు చెప్పాడంటే, ఎందుకంటే కూటమి ప్రభుత్వం నడుస్తుంది, ఆయన కూటమి మీద అవాకులు చవాకులు పేలుతున్నాడు, కూటమిలో భాగస్వామి అయిన బీజేపీ అని కూడా ఆయన లెక్క చేయట్లేదు, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఆయన పరోక్షంగా విమర్శలు చేస్తున్నాడు, ప్రత్యక్షంగా కూడా విమర్శలు చేస్తున్నాడు. మీరు అన్నట్టు మొన్న బంగారుపాళ్యం వెళ్ళినప్పుడు కేంద్రం కర్ణాటకలో 16 రూపాయలు కిలో కొంటుంది, ఇక్కడ కొనకపోతే ఎందుకు ఒత్తిడి చేయట్లేదని అడిగాడు. కానీ అది వాస్తవం కాదు, కేంద్రం అక్కడ కొనటలేదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లయితే సబ్సిడీ ఇస్తున్నారో వాళ్ళు కూడా ఇంచుమించుగా అంతకన్నా తక్కువే, ఇక్కడ 12 రూపాయలు అయితే అక్కడ 10 రూపాయలకి. అందుకే కర్ణాటక రైతులు కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్లో బంగారుపాళ్యం దగ్గర అక్కడ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దగా అభ్యంతరం ఎందుకు చెప్పట్లేదంటే, సరే రైతులు కదా వాళ్ళు కూడాను. తర్వాత ఇంకోటి ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కనుక మామిడి రైతుల పట్ల శ్రద్ధ వహిస్తే 90% అమ్మకాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వెళ్ళి నువ్వు చేసేది ఏంటి? అసలు నీకు ముందే ఆ పథకం తెలియాలి, అసలు రైతులు కష్టాలు ఎలా ఉంటుందని. అసలు ఆయనకి ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి కూడా తేడా తెలియదు. తర్వాత వర్జీనియా పొగాకు కిలో 36,000 రూపాయలు ఉంటుందని ఆయన అనుకుంటున్నాడు. అట్లా ఏది కూడా ఆయన పబ్లిసిటీ స్టంట్ కోసం చేస్తున్నాడు. కానీ నిజమైన రైతుల మనిషి అయితే రైతు ప్రతినిధుల్ని కలవాలి, రైతులతో మాట్లాడాలి. నిన్న రైతుల మామిడికాయల్ని బలవంతంగా వీళ్ళ అరాచకమైనటువంటి కార్యకర్తలతో ట్రక్కుల్లోంచి కింద పారబోయించి దాని మీద ట్రాక్టర్లతో తొక్కించి అరాచకం సృష్టించి ఆ రైతు ఎంత గగ్గోలు పెడుతున్నారు వాళ్ళు. మేము సంవత్సర కాలంగా పడిన కష్టమంతా రోడ్ల పాలు చేసి టైర్లు ఎక్కిచ్చేసి తొక్కిచ్చేసాడని తను పబ్లిసిటీ స్టంట్ కోసం రైతుల ఇది అదే కనుక నిజంగా కనుక ఆయనకి అంత బాధ్యత ఉంటే పోనీ ఆ రైతుకి ఎన్ని టన్నులు ఉంటుందో కొని అవి పారబోసుకుంటే నీ ఆస్తి అది.
ఇక్కడ ఇంకొక విషయం సార్, జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 ఏళ్ళు కూడా ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి వెళ్ళొచ్చేవారు. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ఒకసారి కూడా అపాయింట్మెంట్ దొరకకపోవడం అంటే కేంద్ర పెద్దలకి జగన్ స్వభావం తెలిసిపోయిందంటారా, ఏమంటారు?
అప్పుడు కూడా తెలుసు. తెలిసినా కూడా వాళ్ళు ఎందుకు సహించారంటే ఇతను కేంద్రం మీద ఒత్తిడి తేటలేదు, కేంద్రాన్ని విమర్శించట్లేదు, తను వ్యక్తిగతమైన కొన్ని కోరికలు కోరుతున్నాడు, అవి అయితే అయిందనేసి వాళ్ళు ఊరుకున్నారు తప్ప ఆయన తర్వాత ఇంకోటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ రోజు చంద్రబాబు గారికి బీజేపీకి సంబంధాలు మంచిగా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు హంతకుడని వాళ్ళు ఏమి నమ్మలేదు, లేకపోతే లోకేష్ బాబు హంతకుడని వాళ్ళు ఏమి నమ్మలేదు, తెలుసు. కానీ తను ఎంతసేపు ప్రభుత్వం మీద ఒత్తిడి పడకుండా తను సొంతంగా సంపాదించుకోవడానికి కావాల్సిన వనరుల్ని సృష్టించుకుంటా వెళ్ళాడు తప్ప అవకాశాలని, వనరులు కూడా కాదు అవకాశాలని. అందువల్ల కేంద్రం మీద ఒత్తిడి తేలా తను దోపిడీ చక్కగా సజావుగా జరిపించుకోవటానికి కేంద్ర పెద్దలతో పై పై సంబంధాలు నేర్పాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఎందుకు అడుగుతున్నాడంటే కేంద్రం ఇన్ని కేసులు ఉన్నాయి, తన మీద కేంద్రం ఆగ్రహంగా ఉందని అర్థమైంది. ఏదన్నా వెళ్ళి బతిమాలుకుందామని చేసిన ప్రయత్నం వికటించింది. ఒక రాజ్యసభ సభ్యుడి ద్వారా, తన పార్టీకి చెందిన వ్యక్తి ద్వారా రాయబారం వెళ్తే అమిత్ షా గారు అసలు ఇష్టపడలేదంట కలవటానికి. తర్వాత అసలు ఒక 3 సంవత్సరాల పాటు తన పేరు కూడా తన దగ్గర ప్రస్తావన తేవద్దని కూడా చెప్పాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రధాన భాగస్వామిగా ఉంది. తర్వాత ఈయన కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ ప్రగతి అడుగులు వేద్దామన్నా అడ్డం పడుతున్నాడు. అంటే ఒకవేళ కనుక ఆంధ్రప్రదేశ్ ప్రగతి కనుక ఇతను అడ్డం పడితే అది బీజేపీ మీద కూడా ప్రతిస్పందిస్తుంది, సరైన ప్రగతి కనుక సాధించలేకపోతే. ఇతను కేవలం బ్రేక్లు వేయటానికి ఉపయోగపడుతున్నాడు తప్ప, అంటే తను స్వార్థానికి, అవతల బీజేపీ పార్టీ కూడా ఉంది ఇందులో, అసలు ఇది రాజకీయంగా నేను చేస్తున్నది తప్పు, ఇలాంటి అంటే అనైతికమైన పనులు చేయకూడదనే ఇది మర్చిపోయాడు. మరి బీజేపీకి ఆల్రెడీ ఆళ్ళకుండా అవగాహన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని మీరు ఆ రోజు కూడా చెప్పారు, వాళ్ళు మీరు సమర్థించొద్దు, చాలా అంత అవినీతిపరుడైన వ్యక్తి ఇంతవరకు భారత రాజకీయ చరిత్రలో లేడని. కాబట్టి ఇవాళ అందుకే ఇతన్ని దగ్గరికి రానిచ్చే పరిస్థితి అక్కడా లేదు. తర్వాత ఈయన చేస్తున్న విమర్శలు వాళ్ళకి తెలియవని కాదు, మీరు అన్నట్టు ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు చెబుతున్నారు, ఇంటెలిజెన్స్ ద్వారా కూడా తెలుసు. కాబట్టి ఆయన మీద ఉన్న కేసులు కూడా ఇక త్వరితగతిన విచారణకు వస్తాయి. అసలు రాష్ట్ర ప్రభుత్వం కన్నా కూడా కేంద్ర దర్యాప్తు సంస్థల ముందు విచారణ కనుక మొదలుపెట్టిస్తే ఆ విధంగానే ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. తను ఇక్కడ చేసిన అవినీతి తర్వాత విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ముందు గొయ్య వెనక నుయ్య అన్నట్టు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న ప్రతి విమర్శ ఎంతో కొంత మోడీ గారి మీద కూడా చేసినట్టే పరోక్షంగా. మోడీ గారు కూడా కూటమిలో భాగస్వామి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిజ రూపం వాళ్ళకి తెలియదని కాదు, ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు ఆయన్ని ఇక గతంలో లాగా రెక్కల కింద కాపాడాల్సిన అవసరం కూడా బీజేపీకి లేదు, అందువల్ల వచ్చే ప్రయోజనం కూడా లేదు. ఇంకా ఏదైనా జరిగితే నష్టమే, ఎందుకంటే కూటమి ప్రభుత్వాన్ని ఆయన లక్ష్యంగా విమర్శిస్తున్నాడు. అంటే విషయం ఉంటే విమర్శిస్తే పర్లేదు, సరైన కారణాలు లేకుండా కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న విమర్శల్ని బీజేపీ కూడా తీవ్రంగానే పరిగణిస్తుంది అనేది తెలుస్తా ఉంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పైన కేంద్రం సీరియస్గా ఉందని, ఒకవేళ కేంద్రం ఫోకస్ పెడితే ఫస్ట్ ఏవైతే అక్రమాస్తుల కేసులు కానివ్వండి, లేదంటే సిబిఐ దర్యాప్తు చేస్తుందో ఆ కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి Durgakumar గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.